మొంథా తుఫాను కారణంగా పంటలు తీవ్రంగా దెబ్బతిన్న నేపథ్యంలో నష్టపోయిన ప్రతి రైతును ప్రభుత్వం ఆదుకుంటుందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు తెలిపారు. బుధవారం ఆయన కొత్తపేట మండలం రామనూతిమెరక, రావులపాలెం మండలం ఈతకోట, ఆలమూరు మండలం పేనికేరులు గ్రామాల్లో క్షేత్రస్థాయిలో పర్యటించి తుఫాను వల్ల దెబ్బతిన్న వరి పొలాలు, అరటి పంటలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తుఫాను ప్రభావంతో చెట్లు పడిపోవడం, విద్యుత్ స్తంభాలు నేలకొరగడం వంటి సంఘటనలు చోటు చేసుకున్నాయన్నారు. వెంటనే సహాయక చర్యలు చేపట్టి విద్యుత్ సరఫరా పునరుద్ధరించామన్నారు. ప్రభుత్వం తీసుకున్న ముందస్తు చర్యల వల్ల ప్రాణ, ఆస్తి నష్టం పెద్దగా జరగకుండా ముప్పు తప్పిందన్నారు. తుఫాను సమయంలో పునరావాస కేంద్రాల్లో తలదాచుకున్న కుటుంబాలకు 3000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందజేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ, తోటల శాఖ అధికారులు ఆకుల రామకృష్ణ, గుత్తుల రాంబాబు, కంఠంశెట్టి శ్రీనివాస్, ముత్యాల బాబ్జీ, గనిశెట్టి వీరేష్, కొప్పిశెట్టి ప్రసాద్, యలమిల్లి జగన్మోహన్ తదితరులు పాల్గొన్నారు.
3 ఎకరాలకి 750 మొక్క పాతారు. ఎకరానికి 750 మొక్క పాతారు. 750 మొక్క అంటే ఇంచుమించు అంతా పోయినట్టే. ఇంకా ఏం లేదు. పనిచేయదు కదా, ఎక్కువ రాదు. ఇవన్నీ నోటి సాయం వచ్చేలా చేద్దాం.
రండి. సార్ సార్
మొత్తం అంతా వెళ్ళిపోయినట్టే ఇంకంతా. 3 ఎకరాలు ఇది. 3 ఎకరాలకి 750 మొక్క పాతారు. ఎకరానికి 750 మొక్క పాతారు. 750 మొక్క అంటే ఇంచుమించు అంతా పోయినట్టే. ఇంకా ఏం లేదు. పనిచేయదు కదా, ఎక్కువ రాదు. ఇవన్నీ నోటి సాయం వచ్చేలా చేద్దాం.
రండి. సార్ సార్ అడ్డు సార్.
ఇంకా తెరుపు వస్తుంది ఈ లోపల. ఎందుకంటే ఎక్కడైనా ఇళ్ళ కాడ బలహీనంగా, బాగోని ఇల్లు కాడ, బలహీనంగా ఉన్న ఇల్లు కాడ, సరైన ఇల్లు లేని కాడ ఏదైనా ఇబ్బంది కలుగుతేమని ఇలాగ తీసుకొచ్చి మంచిగా కాస్త చూడమని అన్నాం. బాగానే మళ్ళీ బాగుంటే మీరు అందరూ మరి ఎవరింటికి వాళ్ళు ఎందుకు కానీ మేమన్నా అంటే ఇల్లు మరి కట్టుకునే ఓపిక కూడా స్థలాలు సొంత స్థలాలేనవి ఏదైనా చెరువు మీద అవి స్థలాలు ఏమైనా ఇల్లు ఏర్పాటు ఏమైనా చూసి చేద్దాం. మరి అక్కడ ఏమైనా వీలవుతుందంటే అక్కడ వీలవుతుంది.